హాయ్ అండి, welcome to Home Entertainment for health. నేను మీ సత్య. ఈ వీడియోలో ఇరవై ఒక్క రకాల బ్యాక్టీరియాలతో పోరాడే శక్తి ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన వెలగపండుతో పులిహార ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే ఈ వీడియోలో చూసేద్దాం రండి. సో ఈ వెలగపండు ఇరవై ఒక్క బ్యాక్టీరియాలతో పోరాడడమే కాదండి, మన బాడీలో మెయిన్ ఆర్గాన్ అయినటువంటి లివర్ లివర్ యొక్క హెల్త్ని కూడా ప్రొటెక్ట్ చేసే శక్తి ఈ వెలగపండు పులిహారకు ఉందండి. సో ఆ వీడియోలో ఈ వెలగపండులో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్, ఈ వెలగపండు పులిహార, ఆ ముచ్చట్లన్నీ కూడా మనం వీడియోలో అయితే డిస్కస్ చేసేద్దామండి. సో ఫస్ట్ అయితే వెలగపండులో ఉన్నటువంటి బెనిఫిట్స్ని తెలుసుకుందాం. ఈ వెలగపండులోని బీటా కెరోటిన్ కూడా సమృద్ధిగా ఉండడం వలన మన లివర్ ఆరోగ్యాన్ని బాగా కాపాడుతుందండి. మన ఫుడ్ హ్యాబిట్స్ వల్లనే మనం లివర్ని పాడు చేసుకుంటున్నాం. సో సరి చేసుకునే పవర్ కూడా మనకి ప్రకృతి ప్రసాదించింది, అదే ఈ వెలగపండు అండి. సో అంతేకాకుండా ఈ వెలగపండులోని మనకి షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ, అంటే షుగర్ ఉన్న వాళ్ళు కాదండి, షుగర్కి మెడిసిన్స్ వాడేవాళ్ళు అయితే వెలగపండుని తినొద్దు. మెడిసిన్స్ వాడకుండా నార్మల్గా షుగర్తో ఉన్న వాళ్ళు అయితే తినొచ్చు, పర్వాలేదండి. సో ఈ విధంగా అయితే చక్కగా పండినటువంటి వెలగపండుని కాస్త బండతో గట్టిగా అటు ఇటు కొడితే లోపల ఇంత చక్కగా మంచిగా పుల్ల పుల్లగా లిటిల్ బిట్ వగురుండేటటువంటి వెలగపండు గుజ్జు ఉంటుందండి. సో ఇది పండిన వెలగపండు కాకుండా మన గృహిణులు ఎప్పుడూ చేసుకునే వినాయక చవితి టైంలో చేసుకునే వెలక్కాయ అండి. ఇది కాస్త పచ్చిగా ఉంటుంది. సో దీంతో అయితే మనం ఎప్పటి నుంచో పచ్చళ్ళు అయితే చేస్తున్నాము, వెలక్కాయ పచ్చడి ఇది ఫేమస్ అనుకోండి. సో ఈ వెలగపండు ఎప్పుడైనా కానీ ఈ వెలగపండ్లు విరివిగా లభించినప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు మస్ట్గా కొని తెచ్చుకుని ఈ విధంగా వెలగపండుతో పులిహార చేస్తే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఇక్కడ వెలగపండు పులిహారకి కాస్త టఫ్ టాస్క్ ఏంటంటే వెలగపండుని ప్లస్ గింజల్ని సెపరేట్ చేయడం. దానికోసం మీరు స్ట్రైనర్నన్నా వాడుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా తురుముకునే దాంట్లో చిన్న కన్నాలున్న దాంతో తురుముకుంటే చక్కగా గుజ్జు అంతా లోపలుండి గింజలన్నీ కూడా బయట ఉంటాయండి. ఇది చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. ఒక ఐదు నిమిషాల్లో మనం చక్కగా తురిమేసుకోవచ్చు దీన్ని. గింజలన్నీ చూడండి, ఈ రకంగా గింజల్ని ప్లస్ మనం గుజ్జుని సెపరేట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ వెలక్కాయతో మాత్రం చేసుకోండి, వెలక్కాయ పచ్చడికే బాగుంటుందండి ఈ రకంగా పులిహోర కన్నా. సో ఇక్కడ నేను ఒక చిన్న రెమెడీ చెప్తానండి, మన హౌస్ వైఫ్స్కి అన్నిటికీ అందరికీ వజ్రంలా పనిచేస్తుంది. ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తుంది హాఫ్ స్పూన్ బెల్లం. ఈ హాఫ్ స్పూన్ బెల్లానికి అంతే క్వాంటిటీలోని హాఫ్ స్పూన్ వెల వెలగపండు తురుమును కూడా యాడ్ చేసుకుని రెండింటిని బాగా మిక్స్ చేస్తే ఒక చక్కని వెలగపండు స్వీట్ అయితే రెడీ అవుతుందండి. ఇది వెలగపండుతోనే చేసుకోవాలి. ఇలా బెల్లం వెలగపండు గుజ్జు సమాన పరిమాణంలో తీసుకుని రెండు స్పూన్లు కనుక తిన్నట్లయితే మన గృహిణులందరికీ ఉన్నటువంటి కాళ్ళు లాగడం, చేతులు లాగడం, నీరసం, విపరీతమైనటువంటి ఎండ దెబ్బ తగలడం, వీటన్నిటి నుంచి కూడా ఈ గుజ్జు వెలగపండు స్వీట్ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో దాన్ని అయితే మన గృహిణులు రెమెడీ కింద చేసుకోండి. సో అలా చేసుకున్న తర్వాత ఈ విధంగా వెలగపండుతో పులిహోర కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. తినే కొలది కూడా తినాలనిపిస్తుంది. ఈ విధంగా గింజలు ప్లస్ గుజ్జు సెపరేట్ చేసిన తర్వాత మనకి కలెక్ట్ అయినటువంటి వెలగపండు గుజ్జును అంతటిని ఒక బౌల్లోకి తీసుకుని తీసుకోండి. సో ఇక్కడ నేను ఒక వెలగపండు గుజ్జును చూపిస్తున్నానండి. ఒక పావు కిలో రైస్కి ఒక్క వెలగపండు సరిపోతుంది. సో ఈ వెలగపండులో మీరు యూజ్ చేసేటటువంటి ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి. నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను. ఏ oil, rice bran oil, sunflower oil, ఏ ఆయిల్ అయినా పర్వాలేదు. వేసుకుని వెలగపండు గుజ్జు అంతా మునిగే వరకు ఆయిల్ తీసుకోండి. ఎందువలనంటే మనం ఇందులో వాటర్ యాడ్ చేయం. సో ఈ ఆయిల్ ప్లస్ ఈ వెలగపండు గుజ్జుని మిక్సీ జార్లో వేసుకుని ఇంకా సాఫ్టీ మెత్తని వెలగపండు పేస్ట్ అయితే మనం రెడీ చేసుకోవాలండి. అప్పుడే మనకి వెలగపండు పులిహార అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రకంగా మిక్సీ జార్లో ఒక రెండు రౌండ్లు వేసుకున్న తర్వాత కాస్త ఒక్క నిమ్మ చెక్క, ఒక్క వెలగపండుకి ఒక్క నిమ్మ చెక్క ప్లస్ ఒక్క అంగుళం సైజు ఉన్నటువంటి బెల్లం ముక్క వేసుకుని మళ్ళీ మిక్సీ జార్లో ఒక మెత్తని సాఫ్ట్ పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకోండి. ఇది మనకి పులిహార వెలగపండు పులిహారకు అవసరమైనటువంటి మెత్తని పేస్టు. సో పులిహార అంటే ఏ పులిహారకైనా మంచి టేస్ట్ని అలాగే ఒక ఫ్లేవర్ని యాడ్ చేసేటటువంటి కరివేపాకుని, ఫ్రెష్ కరివేపాకుని అయితే ఎంచుకోండి. ఈ కరివేపాకు వల్ల మన హెయిర్, ఐస్ బాగా ప్రొటెక్ట్ చేయబడతాయి కనుక సో కరివేపాకుని అయితే బాగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మనం నిమ్మకాయ పులిహార లేదంటే చింతపండు పులిహార, గోంగూర పులిహారకు అవసరమైనటువంటి ఇంగ్రీడియంట్సే తీసుకుంటాం. కానీ ఆయిల్ మాత్రం ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లే తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ని మనం వెలగపండు పేస్ట్లో యూజ్ చేసాం కనుక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్లో చక్కగా పోపు దినుసులన్నిటిని కూడా వన్ బై వన్ వేయించేసుకోండి. ప్రొసీజర్ అంతా కామన్ అండి. కానీ రైస్ని ముందుగానే ఒక పావు కిలో రైస్ని ముందుగానే వార్చుకుని చల్లారబెట్టుకుంటే మనకి వెలగపండు పులిహార టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. సో ఈ వెలగపండుల్ని మనం అంటే మనది ఇందులో ఉన్నటువంటి బేటా కెరాటిన్ వలన మన లివర్ బాగా ప్రొటెక్ట్ చేయబడుతుంది. అలాగే ఇందులో కూడా చక్కగా మనకి బాడీకి అవసరమైనటువంటి ప్రోటీన్స్, అలాగే ఎనర్జీని బూస్టప్ చేసేటటువంటి ఎనర్జీ లెవెల్స్ అవన్నీ కూడా ఈ వెలగపండులో చాలా అధికంగా ఉన్నాయండి. సో ఫైనల్గా ఇంగవ టచ్ కూడా ఇచ్చేసి ఈ విధంగా చక్కగా ఒక గంట ముందు వార్చి పెట్టుకున్నటువంటి రైస్ని పావు కిలో, ఒక్క వెలగపండుకి పావు కిలో రైస్ సరిపోతుందండి. అంటే పావు కిలో అంటే ఒక వా మనం వాటర్ తాగే గ్లాస్తో వన్ గ్లాసు. సో పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా మనం ఆయిల్, బెల్లం, నిమ్మరసం వేసి మిక్సీ గ్రైండింగ్ చేసుకుని చక్కగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి వెలగపండు పేస్ట్ని కూడా యాడ్ చేసేసి గ్యాస్ ఆఫ్ చేసేయండి. వెలగపండు పేస్ట్ వేసిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయండి. సో ఫైనల్గా రైస్, సాల్ట్, అలాగే పసుపు వీటన్నిటిని యాడ్ చేసేసుకుని చక్కగా కలిపేయండి. ఈ పులిహార టేస్ట్ అనేది మనం గుళ్ళల్లో ముఖ్యంగా విజయవాడ కనకదుర్గమ్మ దేవి ఆలయంలో పెట్టే పులిహార టేస్ట్ ఎప్పుడైనా కనుక మీరు చూసుంటే సేమ్ ఈ వెలగపండు పులిహార టేస్ట్ ఫ్లేవర్ కూడా అదే విధంగా ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారు అంటే మళ్ళీ మళ్ళీ మార్కెట్లో వెలగపళ్ళు తెచ్చుకొని ప్రిపేర్ చేసుకుని అంత రుచిగా గమ్మత్తుగా ఉంటుందండి టేస్టు. చాలా అద్భుతంగా ఉంటుంది. సో డెఫినెట్గా అయితే ఈ వెలగపండు పులిహారాన్ని మీ డైట్లో చేర్చుకోండి. ఫైనల్గా ఆవు పిండి కలిపేసుకుని మిగిలిన పుదీనా కొత్తిమీర పుదీనా కరివేపాకు కూడా వేసేసుకుంటే ఇంకా ఈ వెలగపండు టేస్ట్ అయితే అదరహో అంటే అదరహో అంటారండి. అంత బాగుంటుంది. ఫ్లేవర్, టెక్స్చర్, టేస్ట్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటాయండి. సో ఏమంటారండి, నచ్చేసింది కదా? సో డెఫినెట్గా అయితే ట్రై చేస్తారు కదా. ఈ మెజర్మెంట్స్తో ఒక్క వెలగపండుకి ఒక్క పావు కిలో రైస్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రకంగా వెలగపండు మనం తీ గుజ్జు తీసేసిన వాటిలో ఈ వెలగప ఈ వెలగపండు పులిహార సర్వ్ చేసేసుకుంటే చూడడానికి కూడా చాలా పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో ప్రెగ్నెంట్ లేడీస్ కానీ పాలిచ్చే తల్లులు కానీ కాస్త ఈ వెలగపండుకు దూరంగా ఉండండి. అదేవిధంగా షుగర్కి మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు కూడా దూరంగా ఉండండి. సో మిగిలిన వాళ్ళందరూ హ్యాపీగా ఈ వెలగపండు పులిహారాన్ని చక్కగా తినేయచ్చండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకుని మీ ఫ్రెండ్స్ రిలేటివ్కి షేర్ చేసి మన ఈ home entertainment for health channel subscribe చేసేసుకోండి.